కడప జిల్లా Mydukur లో గత పదిహేడు రోజులుగా నిరవధిక సమ్మె చేస్తున్నటువంటి అంగన్వాడీలు ఉద్యమాన్ని మరింత ఉధృతం చేశారు. రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నేడు ఎమ్మెల్యే కార్యాలయాన్ని ముట్టడించారు. రాష్ట్ర వ్యాప్తంగా లక్షా ఇరవై ఐదు వేల మంది అంగన్వాడీ అక్కచెల్లెమ్మలు చేస్తున్న ఆందోళనలు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి తెలవదని మంత్రి బొత్స సత్యనారాయణ వ్యాఖ్యానించడాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించేంత వరకు సమ్మె కొనసాగుతుందని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
పదిహేడు రోజులుగా ఈ రాష్ట్రంలో అంగన్వాడీలు లక్ష ఇరవై ఐదు వేల మంది సమ్మె చేస్తా ఉంటే ముఖ్యమంత్రి గారి దృష్టికి మీ సమస్యను తీసుకెళ్లలేదు కాబట్టి తీసుకెళ్లిన తర్వాత పరిష్కరిస్తామని చెప్పేసి చెప్తా ఉంది. ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధులు కానివ్వండి, పచ్చి అబద్ధాలు, దగాకోర అబద్ధాలు చెప్తా ఉంది. మహిళా సాధికారత కోసం మేము కట్టుబడి ఉన్నామని చెప్తున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు లక్షకు పైబడి అంగన్వాడీలు రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేస్తా ఉంటే ఈ మహిళలు వీళ్ళకి కనిపించట్లేదని మేము అడుగుతా ఉన్నాం. నోరెత్తితే అందరి మీద ఎగిసిపడేటువంటి రోజా గారికి ఈరోజు మహిళలు రోడ్డు మీద ఆందోళన చేస్తా అంటే, అర్తనాదాలు చేస్తా అంటే ఈ అర్తనాదాలు, ఈ ఆందోళనలు కల్పించట్లేదు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ రోజా గారికి, ముఖ్యమంత్రి గారికి మేము అడుగుతా ఉన్నాం. మొన్నటికి మొన్న Mydukur పట్టణానికి ముఖ్యమంత్రి గారు వచ్చిన సందర్భంలో మా సమస్యలను విన్నవించుకోవాలని చెప్పేసి మేము ప్రయత్నం చేస్తే స్థానిక పోలీసులు ఎక్కడికక్కడ కట్టుదిట్టం చేసి మహిళలను అరెస్ట్ చేసి మరి నిర్బంధం చేసినటువంటి పరిస్థితి మేము గమనిస్తా ఉన్నాం. అందుకు కాబట్టే ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం. పదిహేడు రోజులుగా సమ్మె చేస్తా ఉన్నాం. రోజులు గడిచే కొద్దీ సమ్మెను నిర్వీర్యం చేయాలనేటువంటి ఆలోచనతో ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. మేము చెప్తున్నట్టు బగబగ మండే సూర్యుని చూడు, అంగన్వాడి సత్తా చూడు అనేటువంటి నినాదం కాదు, అదొక ఉప్పెన, అదొక ఉద్వేదం. దీన్ని అందుకని రాష్ట్ర వ్యాప్తంగా కార్మిక లోకం ముందుకు వస్తా ఉంది. ఇప్పటికే మున్సిపల్ యూనియన్ సమ్మె చేస్తా ఉంది, సర్వశిక్ష అభియాన్ సంబంధించి జేఏసీ సమ్మె చేస్తా ఉంది, అట్లే వాలంటీర్లు మానస పుత్రులుగా చెప్తున్నటువంటి వాలంటీర్లు సమ్మె చేస్తా ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద కార్మిక వర్గము, చిరుద్యోగులు, మధ్యతరగతి ప్రజలు పెద్ద ఎత్తున తీవ్ర వ్యతిరేకత ఉన్నారనే దానికి ఇంతకంటే నిదర్శనం లేదు. రోజులు గడిచే కొద్దీ సమ్మెను నిర్వీర్యం చేయొచ్చు అనేటువంటి ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తోంది. ఇది ఏమాత్రం సరైనటువంటిది కాదు. రోజులు గడిచే కొద్దీ అంగన్వాడీ ఉద్యమం పోరాట రూపం తీవ్రతరం అవుతుంది తప్ప ఎక్కడా కూడా వెనక్కి తగ్గేటువంటి పరిస్థితి లేదు. ఈ రోజు నిన్నటి వరకు ప్రశాంతంగా చేసినటువంటి అంగన్వాడీలు రాత్రి జరిగినటువంటి చర్చల్లో విఫలం జరిగిన తర్వాత మీరు ఉద్దేశపూర్వకంగానే చర్చలు విఫలం చేసిన తర్వాత ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మంత్రుల, ఎమ్మెల్యేల ఇళ్లను ముట్టడి కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. ఇది కూడా శాంతియుత పద్ధతుల్లోనే చేస్తా ఉన్నాం. ఇలాగే ప్రభుత్వం అంగన్వాడీల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే ఈ ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తామని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు సిగ్గు లేకుండా బొత్స సత్యనారాయణ చెప్తా ఉండు, పదహైదు రోజులు ఆగండి, జీతభత్యాల సంగతి పెంచుతాం, జీతాల సంగతి ఆలోచిస్తామని చెప్పేసి పదహైదు రోజుల తర్వాత ఈ రాష్ట్రానికి ఏమన్నా బంగారు గనులు వస్తాయా, నిధి నిక్షేపాలు వస్తాయా? పదహైదు రోజుల తర్వాత సమస్య పరిష్కరిస్తామని చెప్తున్నటువంటి మీరు ఇప్పుడు ఎందుకు సమస్య పరిష్కరించాలని అడుగుతా ఉన్నాం. ఈ రోజుకి ఈ రోజుకి ఈ సమ్మె జరగట్లేదు. ఆగస్టు నెలలోని రాష్ట్ర ప్రభుత్వంతో చర్చలు జరిపాం. సెప్టెంబర్ అక్టోబర్ నెలల్లో సమ్మె నోటీస్ ఇచ్చాం. ఈ మధ్యలో నాలుగు సార్లు ఈ రాష్ట్ర ప్రభుత్వంతో చర్చలు జరిపాం. కానీ ఎక్కడా కూడా అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఒక్కడుగు కూడా ముందుకు వేసి సమ్మెను సమ్మెను విరమింపజేసేటువంటి ప్రయత్నం చేయలేదు కాబట్టి గత్యంతరం లేకుండా లేని పక్షంలో, విధి లేనటువంటి పక్షంలో ఈ రోజు అంగన్వాడీ అక్క చెల్లెళ్ళందరూ కూడా రోడ్ల మీదకి వచ్చారు. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం చులకన భావంతో చూస్తూ ఉంది. ఎప్పటికైనా మహిళల పట్ల, అంగన్వాడీల పట్ల ఈ రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో వ్యవహరించి అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలి. అట్లే పరిష్కరి అట్లా పరిష్కరించిన పక్షంలో రాబోయేటువంటి ఎన్నికల్లో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని శంకరగిరి మాన్యాలకు పట్టించేటువంటి రోజులు ఎంతో దగ్గరలో, తస్మాత్ జాగ్రత్త అని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
ఇప్పటికి పదిహేడు రోజులు అవుతున్నా సమ్మె చేస్తుంటే సీఎం గారికి తెలియదంటారు బొత్స సత్యనారాయణ గారు. ఈ విధంగా తెలియకుండా ఎట్లుంటుంది? మేము రోడ్లు ఎక్కి ఎండలో ఉండి మా కేకలు మా అరుపులు ఈ విధంగా ఎందుకు తెలియకుంటుంది? మా సమస్యలు పరిష్కరించండి అయ్యా అని మేము అడిగినాం. ఏం అడిగినాం? గొంతెమ్మ కోరికలు అడగలేదు కదా. మీ మాదిరి మేము వచ్చి వేసీలలో కూర్చుంటామని అడగలేదు కదా. కనీస వేతనం ఇవ్వండి, గౌరవ వేతనం మాకు వద్దు అని చెప్పినాం. ఇది పదహైదు రోజులు దాటిన పండగ, సంక్రాంతి పండగ పోయిన తర్వాత చర్చించి ఏమైనా పెంచే విషయం ఉంటే పెంచుతామన్నారు. ఈ పదహైదు రోజులు చర్చించుకోలేని విషయాలు ఏమన్నా ఉన్నాయా? మళ్ళా తర్వాత మేము విధుల్లోకి చేరితే చర్చించగలుగుతారా? అంత లోపల ఎక్కడి నుంచి ఏమన్నా మణిమాణిక్యాలు ఏమన్నా వచ్చి పడతాయా? ఏ విధంగా వచ్చి పడతాయి డబ్బులు? కనీస వేతనం అనేదే కదా మేము అడిగింది. గ్రాడ్యుటీ ఇవ్వమంటే కోర్టుకు వేసుకోమంటారు. జవహర్ రెడ్డి గారు సార్ గారు ఏమంటారు? గ్రాడ్యుటీ అడిగితే గినా కోర్టుకు వేసుకోండి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం వచ్చిన గ్రాడ్యుటీ కదా మేము అడిగింది, కోర్టుకు ఏమంటారు? మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా చేయమని అడిగితే కేంద్రం ఇచ్చింది కానీ మా దాన్ని బట్టి మేము విధులకు చూసుకొని జనాభాను బట్టి చేస్తామంటారు. జనాభాను బట్టి చేసినా కూడా మళ్ళీ మినీ వాళ్ళు మినీగా ఉంటారు కదా. మినీ వర్కర్లకు మెయిన్ జీతం ఇవ్వండి, హెల్పర్ని పెడతారా పెట్టరా ఆ విషయం మీది. ఆ విషయం ఈ విధంగా మేము ఈ రోజుటి వరకు చేస్తున్నా కూడా మాకు ఏది కూడా విషయాలు తెలియజేయకుండా రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి చేస్తుంది. మహిళల పట్ల పక్షపాతంగా పక్షపాతి మేము మహిళలము అనే మాట మాట్లాడుకోవడం చెప్పుకోవడం చాలా సిగ్గుచేటు, చాలా దారుణము. ఈ రోజు ఈ ఎమ్మెల్యేల ఇల్లులు ముట్టడి తర్వాత మూడో తారీఖు ప్రతి జిల్లాల కలెక్టర్ కార్యాలయాలు పెద్ద ఎత్తున ముట్టడించి మా సమస్యలు పరిష్కరించేంత వరకు, కనీస వేతనం వచ్చినంత వరకు మేము మాత్రం సెంటర్లు ఓపెన్ చేయము. మళ్ళీ ఏప్రిల్ తర్వాత అంటే వాళ్ళ ప్రభుత్వాలు మారిన తర్వాత అప్పుడు ఆలోచన ఏమైనా చేస్తాం. మళ్ళీ వాళ్ళ ప్రభుత్వమే వస్తుందంట, మాకు జీతాలు చేస్తారంట. అంతవరకు మేము ఎదురు చూడాలా? మేము రోడ్లపైన ఎదురు చూస్తాం. ఆ ప్రభుత్వమే రావాలి, మాకు జీతాలు పెంచాలి.
అంటే మళ్ళీ ఓట్లు వేస్తారా?
మళ్ళా ఇప్పుడు వేసిన దానికి తిరిగినాము, గిరగిరా తిరిగినాము.
ఇప్పుడు అడి ఇప్పుడు మళ్ళీ ఆ ప్రభుత్వం కోసం వెయిట్ చేస్తామంటే ఎట్టా?
ఆహా, మళ్ళా ప్రభుత్వమే వస్తుందంట. మేము ఎవరు ఓట్లేస్తారో ఎవరు చేస్తారో అదే ప్రభుత్వం వస్తుందంట. వాళ్ళు జీతాలకు ఆలోచన చేస్తారంట, అంతవరకు చేయరంట. అది ఏమి న్యాయమో ఏమి విచిత్రమో కూడా తెలియడం లేదు.